మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధించినటువంటి ఆయన అనుచరుడు వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా పూర్తి మొత్తంలో సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారింది. దానికి సంబంధించి వీడియో చూద్దాం. ఈ వీడియో చూసినట్టయితే మరి ఇది సీసీటీవీ ఫుటేజ్. ఒకసారి దీంట్లో ఏం జరిగింది, ఏం వివాదాస్పదంగా మరి వాక్యాలు మారాయి అనే అంశాల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఈ వ్యక్తి ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు సంబంధించి అనుచరుడు అని చెప్తున్నటువంటి వ్యక్తి, ఇటువైపు ఉన్నటువంటి వ్యక్తి ఈ షాపుకు సంబంధించినటువంటి యజమానిగా ఉన్నారు. ఒకసారి మరి వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ ఎందుకు వచ్చింది, వీళ్ళిద్దరి మధ్యలో గొడవ ఎందుకు జరిగింది, ఈయన ఈ వ్యక్తిని ఎందుకు బూతులు మాట్లాడిండనే అంశాల గురించి చాలా క్లారిటీగా చెప్తాను.
కానించే వాళ్ళు చేయలేదురా. సీసీ బందిరా, సీసీ బంది.
సీసీటీవీ బంద్ చేయమని చెప్తా ఉన్నాడు.
సీసీ బంది అని బంది లైట్ బంది. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. అప్పరాలు రేట్లు పెట్టాడు. రేటుకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సార్ కోసం పంపిస్తాను. మేము కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ అంటే రేట్లు ఎంత పెడతావు? ఇక అది అది మాట్లాడండి. ఇక మాట్లాడు మాట్లాడా మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నాడు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించింది.
పోలీసులకు ఫోన్ చేసి ఈయన మీద బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత దారుణం. పోలీస్కే ఫోన్ చేసి, ఏసీపీకి ఫోన్ చేసి ఎస్ఐని పంపించండి అంటూ కూడా ఈయన మీద ఫోన్లో కూడా బూతులు మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు ఎస్ఐ గారు వస్తారా? రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టాడు. మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ తీసుకొచ్చి లైసెన్స్ తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా డూప్లికేట్ సరుకు 350 350 50 50 తెచ్చి పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ తీసి ఆ పాంప్లెట్ అంటే
ఎంత అరాచకం అంటే ఆయన షాప్లోకి వెళ్ళి ఆయనకే ధమ్కీలు ఇస్తూ ఉన్నాడు, ఆయన మీదనే బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జరిగినటువంటి మొత్తం కూడా పోలీసులకు తెలుసు.
అవును,
అక్కడ ఆల్రెడీ పోలీసులతో ఫోన్ మాట్లాడినాడు, పోలీసులకు కూడా తెలుసు.
అంతే సార్.
వస్తారు, అందరూ వస్తారు.
బయట బయట ఎవరు నేను చేస్తా కొంచెం బయట.
తెచ్చుకోండి. నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి
ఆగండి, తెలవాలి కదా, వస్తారు. నోరు జాగ్రత్త. బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
అసలు మాట కూడా మాట్లాడను, మాట్లాడము.
ఇక్కడ వ్యక్తి, ఈ బ్లాక్ కలర్ షర్ట్ వ్యక్తి ఎంత తిట్టినా కూడా ఈ షాప్కి సంబంధించినటువంటి యజమాని సహనంగా ఉంటున్నాడు తప్ప ఎక్కడ కూడా తిరిగి బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనబడట్లేదు.
నువ్వు పార్లమెంట్ చెప్పేసి అయ్యో మాట్లాడుతున్నాను. దొంగ మాట దొంగ ఎందుకా?
కాదు, పక్క షాపు రౌడీజం చేయడం రేటు అది కాదు, రేటు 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 తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
నువ్వు
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా, అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించాలని గొడవ పడుతుంది ఆయన.
మొన్న నిజంగా మీ షాప్ కూలిపోయిందని పెట్టింది.
ఇదంతా చూస్తే మాత్రం టపాసులకు సంబంధించినటువంటి దుకాణంగా కనబడతా ఉంది.
ఏ మందులు పెట్టకుండా
పాంప్లెట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
మీరు దౌర్జన్యం
ఆయన షాప్లో ఉన్నటువంటి ఆయన ఛార్జీని ఆయన తీసుకెళ్ళి ఆయనకే ఇవ్వట్లేదు, మళ్ళీ బెదిరిస్తూ ఉన్నాడు. కెమెరా ఆపమని కూడా వీళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు. ఏది సీసీటీవీ సంబంధించినటువంటి కెమెరా ఆఫ్ చేయాలంటూ కూడా వీళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒకసారి మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ కలర్ షర్ట్లో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు చాలా వరకు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఏదైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధించినటువంటి అనుచరుడు అంట, ఆయన పేరు లక్ష్మణ్ అంట. ఆయన ఒక స్కూల్లో ఉపాధ్యాయునిగా, అంటే ప్రభుత్వ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాడంట. ఇది ఒక సైడ్ బిజినెస్ అనుకోవచ్చు. టపాసులకు సంబంధించినటువంటి దుకాణం పెట్టుకున్నాడంట. అవతలి సైడ్ ఆయనకు అపోజిట్లో ఏదైతే పాల్వంచ నుంచి ఖమ్మం టౌన్కి వచ్చి అక్కడ ఇంకొక అతను దుకాణం పెట్టుకున్నాడంట. వాడెట్లా నాకు అపోజిట్గా దుకాణం పెడతాడు, వానికి ఎంత ధైర్యం అంటూ కూడా ఆ అతని షాప్లోకి వెళ్ళి, ఆ ఏదైతే ఎదురుగా ఉన్నటువంటి దుకాణంలోకి వెళ్ళి ఆయనకే ధమ్కిలు ఇస్తూ ఉన్నాడు. పోలీసులను లైన్లో పెట్టుకొని మరి ఫోన్ కాల్ లైన్లో ఉన్నా కూడా వాళ్ళ ముందే మరి పోలీసులు లైన్లో ఉండంగానే ఈయనను చాలా వరకు దారాతి దారుణంగా కూడా తిడుతున్నట్టు మనకి ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. అసలు వీళ్ళకు ఎందుకు మరి వీళ్ళిద్దరి మధ్యలో గొడవ వచ్చింది, ఈయన ఎందుకు వెళ్ళి ఆయనను ఎందుకు తిట్టిండన్న అంశాల గురించి ఒకసారి మరొకసారి మాట్లాడుకుందాం. నాకు పోటీగా షాప్ పెడతావా, నిన్ను చంపేస్తా లంకోడ్కా అంటూ కూడా మంత్రి తుమ్మల అనుచరుడి వీరంగా అంటూ కూడా చూడొచ్చు. నాకు పోటీగా షాప్ పెడతావా అంటూ కూడా బూతులతో రెచ్చిపోతూ కూడా ఆయనను బెదిరించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక ఖమ్మంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండదండడితో రౌడీ అవతారం ఎత్తిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ఇక ఆయన ప్రభుత్వ ఉపాధ్యాయుడు మరి ఈయన ఏం చేస్తూ ఉన్నాడు, మంత్రి యొక్క అండదండలతో మరి రెచ్చిపోతూ ఉన్నాడు. పూర్తి మొత్తంలో అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఖమ్మం నగరంలో తనకు పోటీగా క్రాకర్ షాప్ పెట్టాడని యజమాని బూతులు తిడుతూ దాడికి దిగిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు లక్ష్మణ్ అంటూ కూడా చూడొచ్చు. పాల్వంచ నుంచి వచ్చి ఖమ్మం షాప్ పెట్టినావు, బ్రతకాలని లేదారా అంటూ కూడా మరి బూతులతో దాడి చేసినట్టు కూడా కనబడతా ఉంది. నేలకొండపల్లి మండలం సుర్దేపల్లి గ్రామ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ క్రాకర్స్ బిజినెస్లో దిగిన లక్ష్మణ్ అంటే ఈయన మరి సుర్దేపల్లి గ్రామంలో ఆ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనులు నిర్వర్తిస్తూ మరోవైపు కూడా ఈ దందాను కొనసాగిస్తూ ఉన్నాడంట. అదేవిధంగా తనకు మంత్రుల అండదండ ఉందని షాపు తొలగించకపోతే మనుషులను పంపి చంపేస్తానని బెదిరిస్తున్నాడట. అంతటితో ఆగకుండా ఏసీపీకి ఫోన్ చేసి బూతులు తిడుతూ షాప్ తొలగించాలని ఆదేశాలు ఇస్తున్నాడట. ప్రభుత్వ ఉపాధ్యాయుడు అసభ్యకరంగా బూతులు మాట్లాడుతూ రౌడీలా వ్యవహరిస్తున్నాడని అతనిపై చర్యలు తీసుకోవాలని స్థానిక వ్యాపారస్తుల డిమాండ్ చేస్తున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అంటే ఒక ఉపాధ్యాయుడు అయి ఉండి మరి మాట్లాడేటువంటి భాష ఇది కానట్టయితే మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మరి ఒక ఉపాధ్యాయ వృత్తి చేసుకుంటూ అది కూడా దట్టు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. ప్రభుత్వ ఉపాధ్యాయుడు అంటే ఎలాంటి బిజినెస్లు పెట్టుకోవద్దు, వాళ్ళు కేవలం జాబులు చేయాలనే ఒక రూల్ అవుతుంటుంది. మరి ఈ రూల్లన్నీ కూడా ఉల్లంఘించి మంత్రి యొక్క అండదండలు ఉండే అని ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం, చంపేస్తానని బెదిరించడం, అది కూడా పోలీసులు ఫోన్ కాల్లో ఉండంగానే ఈ రకంగా బెదిరించడం కూడా మరి స్థానికంగా రౌడీయిజం ఏ విధంగా పెరిగిపోయిందంటూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి మండిపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరి ఖమ్మం ఏసీకి సంబంధించి ఫోన్ చేసి ఏసీపీకి కూడా ఫోన్ చేసి కూడా బూతులతో రెచ్చిపోయినట్టు కూడా మనకు ఇంకొక ఆడియోనైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించి కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఈడి యాభమ్మంట నా సుల్లి పాలు నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని కాముకున్నా.
ఈయనకు మంత్రి అండాలు ఉన్నాయట, పోలీసుల అండాలు ఉన్నాయట. అందుకే ఎవరు బతకన్నా ఎవరు బతికే వాళ్ళు బతకండి అని సైలెంట్గా ఇన్ని రోజులు ఉన్నాడట.
నా బిజినెస్ లేని పెడతారు వాడు పిచ్చ నా కొడుకు. వాడు అనుకుంటున్నాడు, నేను చెప్తున్నా, ఆ షాప్ కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసులు గనక బంద్ చెప్పి బస్సుడు చూస్తా. అది కూడా
మాట్లాడదులే లక్ష్మణ్ గారు, ఎందుకు అనవసరం
ఏం మాట్లాడతారు? నా ప్రతి 20 మందిని పంపిస్తే గొడవ చేస్తా, 20 మందిని పంపిస్తే గొడవ చేస్తా. ఎట్లా అమ్ముతారో చూస్తా. పాల్వంచ నుంచి వచ్చేడా
అంటే 20 మందిని పంపిస్తాడట, గొడవ చేస్తాడట. 20 మందిని పంపిస్తాడట, గొడవ చేస్తాడట. ఎట్లా షాపు నడిపిస్తాడో చూస్తా అని కూడా మరి మండిపడుతున్నాడు పెద్ద ఆయన.
నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో ఎవడు బతుకోడు బతుకుతుందంటే ఈడి అమ్మమ్మ కొత్త నా సుల్లి పాల్వంచ నుంచి వచ్చి ఏడా పెద్ద తార్కారికి చేస్తారు లంచొడుకు. ఇప్పుడే పంపే నా కొడుకు సాయంత్రకాలం షాప్ కాడ 20 మంది పిల్లగాలు పెట్టి గొడవ చెప్పేసి చూడు ఏం బిగుతురో చూస్తావాడు.
మాట్లాడదు.
రమ్మను లంజోడికి, దమ్మున్న లంజోడికి రమ్మను సాయంత్రకాలం ఖమ్మం. ఏందనుకుంటున్నావు? లక్ష్మణరావు అంటే ఒక పంతులు అనుకుంటా నేను. వాడి అబ్బా పాల్తు గుద్దాను నా సుల్లి పాల్తు లంజోడుకు.
ఎందుకులేండి, వద్దులేండి, ఎందుకు
ఒక పంతులై ఉండి మంచి మంచి భాష మాట్లాడాలి, ఇదేం భాష, ఇదేం సంస్కృతి, ఇదేం భాష మీద ఇట్లా మాట్లాడు, ఇంత బూతులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈయన ఏం చెప్తున్నాడు? 20 మందిని సాయంత్రం పోరాలను పంపించట, మళ్ళీ గొడవ పెట్టిస్తాడంట.
పెంచుకోవడం ఎందుకు, వదిలే వదిలే ఎందుకు?
ఏ పెంచుకోవడం కాదు సిఆర్ గారు, నేను చెబుతున్నా, మీరందరూ నష్టపోతారు వాడి వలన. నేను ఇప్పుడే పంపిస్తా 20 మంది పిల్లగాల్ని వెంకటాబాద్ షాప్ కాడికి పంపిస్తా. మీరు ఇప్పుడు ఆడికి రండి, గొడవ చెప్పని చూడు, గొడవ చెప్పని చూడు. వాడి షాపులో వాళ్ళందరినీ మీరు ఎంత రద్దు చేస్తారో అంత రద్దు చేస్తా. పో పంపిపో నాన్న, పిల్లగాళ్ళందరూ పంపిపో, వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, 20 మంది పో.
నేను.
ఫోన్లోనే చెప్తున్నాడు 20 మందిని పట్టుకొని గొడవ అని చెప్తా ఉన్నాడు. అది కూడా మరి ఇక్కడ అవతల వైపు వ్యక్తి పోలీసుగా అర్థమవుతా ఉంది. అది పోలీసా కాదా, ఏసీపీ కాదా, సిఐ కాదా అనేది తెలియదు, కానీ ఎదుట ఉన్నటువంటి వ్యక్తి పోలీస్గానే మనకు అర్థమవుతూ ఉంది.
పోయి రేటు మాట్లాడి పోయి గొడవ చెప్పు. నేను ఏసీపీ గారితో మాట్లాడతా, ఏం జరిగిందో చూస్తా. పో వెళ్ళిపో, అర్జెంట్కి వెళ్ళిపో. వాడు అమ్మ ఫాల్తుకొద్దు, నాకు వాడికి తెచ్చేది ఏంటంటారు. పో
అంటే గొడవ చేస్తాం, ఏసీపీతో నేను మాట్లాడుకుంటా, నేను చూసుకుంటా, మీరు వెళ్ళి గొడవ పెట్టండి అని చెప్తా ఉన్నాడు.
పో చూస్తా. పొలగాలందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం అడుగు. పక్క షాప్లో 300కి ఎత్తున్నారు, మీరు 380కి ఎట్టెత్తున్నారు, లంజంలో జేబులు తినడానికి వచ్చాను పంపి చూస్తా. సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టకపోతే లాభం లేదు, ఏం జరిగిందో చూద్దు. కానీ ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా, చైతన్య వచ్చింది ఖమ్మం, వాసు గారు వచ్చారు ఖమ్మం, ఇప్పుడే వాళ్ళందరి ముందే మాట్లాడుతాను నీతోని.
బయట
సరే.
సరే ఓకే, చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ ఖమ్మంలో?
సరే సరే.
చూసారా, అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఖమ్మంలో నెలకొన్నాయో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి 20 మందిని పంపించి గొడవ చేపిస్తా అని చెప్తా ఉన్నాడు. అవతల వైపు ఉన్నటువంటి యజమాని ఎవరైతే ఉంటారో మరి ఆయన లోకల్ వ్యక్తి కాదంట, ఆయన పాల్వంచ నుంచి వచ్చి బిజినెస్ చేస్తూ ఉన్నాడట. ఒకవేళ ఆయన బిజినెస్లో కనుక ఏమన్నా వేరేమన్నా ఉంటే, ఏమన్నా ఆయన ఇల్లీగల్గా ఏమన్నా నడిపితే మీరు చట్టపరంగా కేసు పెట్టాల్సినటువంటి హక్కు మీ అంటే అవసరం మీ దగ్గర ఉంటుంది. చట్టపరంగా చర్యలు తీసుకోమనే డిమాండ్ మీ దగ్గర ఉంటుంది. ఒకవేళ ఆయన మరి నిజంగానే ఎక్కువ రేట్లకు అమ్మిండో తక్కువ రేట్లకు అమ్మిండో అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను నాశనం చేసినప్పుడు మంత్రి యొక్క అండదండలు ఉంటే మీరు లీగల్గా పోవాలి, మంత్రి దగ్గర పోయి మరి మొరబెట్టుకోవాలి. ఈ మంత్రి అండదండలు ఉంటే మీరు ఇష్టానుసారంగా తిడతాం, బూతులు తిడతాం, చెలరేగిపోతాం, ఖమ్మం వాడే లోకల్లోలే, మరి ఖమ్మం వాళ్ళే ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలంటే ఖమ్మం వాళ్ళు వేరే ప్లేస్లో పోయి వ్యాపారాలు ఎవరు చేసుకుంటలేరా? ఖమ్మం వాళ్ళు వేరే ఎక్కడ పోయి బతుకుతలేరా? ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే కదా, పాల్వంచ అంటే పూర్వ ఖమ్మం జిల్లాకు సంబంధించిందే కదా. ఆయన ఏ వ్యాపారం చేసుకుంటాడు. ఒకవేళ ఆయన తప్పొప్పులు ఏమైనా చేస్తే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం ఉంది. మీరు దౌర్జన్యంగా ఆయన మీదకి పోయి గొడవ చేస్తాం, ఆయనను కొడతాం, ఆయన చంపుతాం అంటే మాత్రం ఎవరు కూడా చూస్తూ ఊకోరు. ఒకవేళ మంత్రి అండదండలు ఉంటే రేపు మంత్రికి కూడా ఇలాంటి మరి ఎఫెక్ట్ ఉంటుంది మీ మీద. మంత్రి కూడా దేని మీద ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ అయ్యి ఏదైతే లక్ష్మణ్ ఉన్నాడో ఆయన ఉద్యోగ విధుల నుంచి కూడా ఆయన తీసేయాలి. ఎందుకంటే ఇంత రెడ్ హ్యాండెడ్గా ఇంత బూతులు మాట్లాడుతూ మరి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు దొరికితే రేపు పాఠశాలలో మరి విద్యార్థులు ఎట్లాంటి సఫర్ అవుతూ ఉంటారు, విద్యార్థులకు ఎంత నష్టం ఈయన వల్ల. ఈయన ఇంత బూతులు స్కూల్లో మాట్లాడితే విద్యార్థుల పరిస్థితి ఏంది రేపు? ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడై ఉండి, ఒక గవర్నమెంట్ టీచర్ అయి ఉండి ఇట్లా ఈ బిజినెస్లు చేసుకుంటా పక్కల బెదిరియడం ఎంతవరకు కరెక్టు? ఒకవేళ నిజంగానే అయినా కనుక మరి టపాసుల వ్యాపారంలో ఏమన్నా తప్పొప్పులు చేస్తే ఈయన కోర్టును సంప్రదించాలి, లేకపోతే పోలీస్ స్టేషన్ సంప్రదించాలి. కానీ పోలీసులను లైన్లో పెట్టి మరి ఆయనను ఇంకా బెదిరించడం చాలా దారుణం, అవమానీయం. కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజల పాలన, ప్రజల పాలన అని చెప్తా ఉన్నారు. ఇట్లా ప్రజలంతా కూడా వ్యాపారాలు చేసుకోలేకుండా ఇట్లా రౌడీల చేతిలో ఇబ్బందులు పడుకుంటుంటే వ్యాపారాలు ఎక్కడి నుంచి జరుగుతాయి, లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి, తెలంగాణ మొత్తం ఆర్థిక రంగంలో ముందుకు పోయే అవకాశాలు ఎక్కడ ఉంటాయి? ఇప్పటికైనా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆయనకు సంబంధించినటువంటి మరి అనుచరుడే కానీ చాలామంది చెప్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా అనుచరుడు అంటే మరి తుమ్మల నాగేశ్వరరావు సంబంధించినటువంటి ఆయన పేరు ఎక్కువ వస్తుంది కాబట్టి తక్షణమే రెస్పాండ్ అయ్యి ఎవరైతే అక్కడ మరి వ్యక్తి ఉన్నారో ఆయన మీద చర్యలు తీసుకోవడానికి మీరు ఆదేశాలు ఇవ్వాలి.
ఒకవేళ మీ అనుచరుడైనా కూడా ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఇట్లా చట్టాన్ని ఉల్లంఘించి ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి పోతామంటే ఎవరు కూడా ఊకోరు. ప్రజలంతా కూడా తెలివి కళ్ళోళ్ళు అయ్యారు. ఎవరు కూడా ఆ గతం నిజాం పాలన కాదు, ఇంకో బ్రిటిష్ పాలన కూడా కాదు మనం ఉన్నది. ఎవరు ఎక్కడనైనా కూడా భారతదేశంలో వ్యాపారాలు చేసుకోవచ్చు. ఒకవేళ కనుక వ్యాపారంలో కనుక ఏదైనా అవినీతి, ఆక్రమాలు ఇంకేమైనా జరిగితే చట్టం ఉంది చూసుకోవడానికి. వ్యక్తులు పోయి దాడులు చేస్తామంటే ఎవరు కూడా ఊకోరు.